మొదటి నుంచి కూడా నేను అంబేద్కర్ వాదిని, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాలకు ఆశయాలకు కట్టుబడి నా జీవితం అంతా పనిచేసినటువంటి వాడిని. ఆ తర్వాత భారతదేశంలో అంబేద్కరిజాన్ని బ్రతికించి పెద్ద ఎత్తున ముందుకు తీసుకుని వెళ్ళి మరో అంబేద్కర్గా పేరొందినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి దగ్గర నేను 4 సంవత్సరాలు పనిచేసిన విషయం కూడా మీలో చాలామందికి తెలుసు. అంబేద్కర్ వాదినైనటువంటి నన్ను, కాన్షీరామ్ గారి శిష్యుడైనటువంటి నన్ను 2014లో నాకు దైవ సమానులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల ద్వారా ప్రజాసేవ చేయటానికి నన్ను ప్రోత్సహించి అవకాశం ఇచ్చారు. వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రానికి తొలి సాంఘిక గిరిజన శాఖ మంత్రిగా నాకు అవకాశం ఇచ్చి సమర్థవంతంగా చిత్తశుద్ధితో పేదలకు సేవ చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు నాకు అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చారు. ఆయనకు నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అయితే దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీలో నేను కొనసాగలేకపోయాను. అందుకు నేను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటా. ఆ తర్వాత కూడా అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని ప్రయత్నం చేశాను. కానీ దురదృష్టవశాత్తు విజయం కాలేదు. ఇటీవల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం తెస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందుకు వచ్చారు. ఎన్నికల సమయంలో ఆయన నిజంగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం తెస్తాడని నేను నమ్మాను. నమ్మి ఆ పార్టీలో ఇటీవల కాలంలో చేరటం జరిగింది ఎలక్షన్కు ముందు. అయితే మెజారిటీ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ ఎన్నికల్లో తిరస్కరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సొంతం చేసుకోలేదు. ఇదంతా భ్రమ అని చెప్పేసి ఆ తర్వాత తెలుసుకోవటం జరిగింది. అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే, అధికంగా సంక్షేమం పేద ప్రజలకు అందాలి అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే సాధ్యం అని చెప్పేసి మెజారిటీ ప్రజలందరూ కూడా భావించి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి చారిత్రాత్మక ఘన విజయాన్ని సాధించి పెట్టారు. ఈ చారిత్రాత్మక ఘన విజయం నభూతో నభవిష్యత్. రాష్ట్రం యావత్తు కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, పేద ప్రజలకు సంక్షేమం సంపూర్ణంగా అందుతుందని చెప్పి అందజేయగలరని విశ్వసించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమికి పెద్ద ఎత్తున ఓట్లు వేసి కని విని ఎరుగని రీతిలో విజయాన్ని సాధించి పెట్టారు. ఈ ప్రజా తీర్పుకి, మెజారిటీ ప్రజల అభిప్రాయానికి నేను కూడా ఆమోదం తెలియజేస్తా ఉన్నా. మెజారిటీ తీర్పుని, ప్రజల అభిప్రాయంతో నేను కూడా సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాను. అంతేకాకుండా మిత్రులారా, గత 40 సంవత్సరాలుగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో వర్గీకరణ కోసం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం జరగటం మనం చూస్తూనే ఉన్నాం. ఈ సుదీర్ఘమైన చారిత్రాత్మకమైన 40 సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ ఉద్యమం చివరి దశకు వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నా. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా ఉన్నారన్న విషయం మనకు తెలిసిందే. నరేంద్ర మోడీ గారు మందకృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి 10 లక్షల మందితో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో వర్గీకరణకు మేము అనుకూలంగా ఉన్నాం అని చెప్పేసి ఒక కమిటీని కూడా కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ గారు వేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ల ముందే ఎస్సీ వర్గీకరణ కోసం చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉందో ఈ వర్గీకరణ జరగాలి అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం అవసరం అని చెప్పేసి నేను భావిస్తున్నా. ఈ సుదీర్ఘమైనటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి ఈ సమస్య తప్పకుండా పరిష్కారం జరుగుతుంది వీరి నాయకత్వంలో అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను, ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఈ కారణాల వల్ల నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఒక పక్క సమాజ సేవ కొనసాగిస్తూ అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకువెళ్తూ అంబేద్కర్ గారి యొక్క ఆశలు, ఆశయాలు, ఆదర్శాలని ప్రజల్లోకి తీసుకువెళ్తూ అమలు చేయడానికి కృషి చేస్తూ, మరొక పక్క వర్గీకరణ ఉద్యమంలో కూడా భాగస్వామినై ఎస్సీ వర్గీకరణ కూడా నా వంతు పాత్ర నేను పోషిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నూతనంగా ఏర్పడబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వైపు ఆశగా చూస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టి రాజధాని లేని రాష్ట్రానికి రాజధానిని నిర్మాణం చేసి ఈ రోజు ఉన్నటువంటి సంక్షేమ పథకాలను మరింత విస్తృతంగా చేసి అమలు చేసి పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసినప్పటికీ కూడా నా యొక్క సామాజిక సేవను, నా యొక్క ఉద్యమాన్ని, అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకువెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.